Hi friends, welcome to my channel. మీరు చూస్తున్నారు శ్రీ శ్రీ వీర్లంకాలమ్మ తిరునాళ్ళ మహోత్సవం సందర్భంగా జాతీయ స్థాయి ఎడ్ల బల ప్రదర్శన పోటీలు నిర్వహించారు. సీనియర్స్ విభాగానికి వచ్చిన జత RK BULLS అత్తోట శిరీష చౌదరి, శివకృష్ణ చౌదరి గారి సీనియర్స్ విభాగం గిత్తలు లయన్ నరసింహ సీనియర్స్ విభాగానికి వచ్చాయి. కారంపూడి కారంపూడి మండలం, పల్నాడు జిల్లాలో జరగనున్న ఒంగోలు జాతి ఎడ్ల బల ప్రదర్శనకి రావడం అయితే జరిగింది. లయన్ నరసింహ.